హలో అండి, welcome to Vasantha's world. బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారా అనుకుంటున్నాం. సో ఈరోజు మన వీడియో వచ్చేసి catering style gobi sixty five అనమాట. ఇది మీలో ఎంతమందికి ఇష్టం కామెంట్ చేయండి. ఒక్కసారి ట్రై చేస్తే మాత్రం వారంలో ఒక్కసారి ట్రై చేస్తారు, ఖచ్చితంగా చేసుకుంటారనమాట. ఒక్కసారి ట్రై చేస్తే అంత బాగుంటుంది. ఇది పప్పులోకైనా, పప్పుచారులోకైనా, రసంలోకైనా, సాంబార్లోకైనా, లేదంటే వర్షం పడుతున్నప్పుడు ఈవినింగ్ స్నాక్ అయినా చాలా బాగుంటుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ అయితే ఒక స్పూన్ బియ్యం పిండి, ఒక స్పూన్ శనగపిండి, ఒక స్పూన్ కార్న్ఫ్లోరు, ఉప్పు, కారం, గరం మసాలా, ధనియాల పొడి, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్. మాకు అన్హెల్దీగా వద్దు అనుకుంటే మీరు కలర్ స్కిప్ చేయండి. నేనైతే ఫుడ్ కలర్ కూడా వేసాను, ఎందుకంటే మన క్యాటరింగ్ స్టైల్ అంటే అలానే ఉండాలి కదా, సో అందుకనేసి. సో మా కలర్ వద్దు అనుకుంటే మీరు కలర్ స్కిప్ చేసేయండి. కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటే ఇప్పుడు బజ్జీ మిక్చర్ లాగా మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం పసుపు కూడా వేసుకోండి. నేనైతే అది మర్చిపోయాను, లాస్ట్లో వేసాను. సో అలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకున్న గోబీని తీసేసుకోవాలి. ఇదైతే వాటర్లో కొంచెం ఆయిల్ వేసి ఫిఫ్టీ పర్సెంట్ ఉడకబెట్టుకొని చల్లారనివ్వాలి. మీకు ఎక్కువ ఉడికితే ఏమవుతుందంటే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుంది అనమాట. సో అందుకని ఫిఫ్టీ పర్సెంట్ ఉడికిన దాన్ని తీసుకొని చల్లార్చి ఇప్పుడైతే ఇందులో మిక్స్ చేసుకోవాలి. సో ఇది మిక్స్ చేసుకునే గ్యాప్లో మనం ఆయిల్ కూడా హీట్ చేసేసుకోవాలి. ఆయిల్ మంచిగా హీట్ అయిన తర్వాత సిమ్లో పెట్టేసి ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోవాలన్నమాట. సో నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఒక్కొక్కటిగా వేసేసుకోండి. నాకైతే రెండు సార్లకు వచ్చింది. నేను చిన్న బాండీ తీసేసుకున్నాను అనమాట, పెద్ద బాండీ తీసుకోలేదు. పెద్దది తీసుకుంటే ఒక్కసారికే వచ్చేస్తుంది మనకి. సో ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఒక టూ మినిట్స్ అసలు ఏం కదపొద్దు. కదిపితే ఏమవుతుందంటే మొత్తం చిరిగిపోతుంది. అండ్ మీరు గోబీని ఎక్కువ ఉడకనిస్తే ఆయిల్ ఎక్కువ పీల్చేసుకుంటుందండి, అది గుర్తుపెట్టుకోండి ఇది చేసేటప్పుడు మాత్రం. సో మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఒక జాలి గంటలోకి తీసుకొని ఆయిల్ అంతా పోయేలాగా పైకి కిందకి అనుకోండి. ఇలా మనం పైకి కిందకి ట్యాప్ చేస్తే ఏమవుతుందంటే మనకి ఎక్స్ట్రా ఆయిల్ ఉన్నా అది పోతుంది. ఇంకా మీకు ఉంది అనిపిస్తే ఒక టిష్యూ ఉన్న బౌల్లోకి తీసేసుకోండి. నేనైతే ఏ ఆయిల్ ఫుడ్ అయినా టిష్యూ ఉన్న బౌల్లోకి అయితే తీసేసుకుంటాను. సో ఇలా మనమైతే టిష్యూ ఉన్న బౌల్లోకి తీసేసుకోవాలి. ఇంకా మనకి కొంచెం పిండి ఉంటుంది కదా, సో ఆ పిండిలో పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే జీడిపప్పు ఇందులో వేసి చేస్తే ఏంటంటే ఆ టేస్ట్ ఉంటుంది, మనకు పచ్చిగా తిన్న టేస్ట్ అనిపించదు అనమాట. సో అందుకని నేనైతే ఇలానే కలిపి వేసాను. మిగిలిన పిండి ఎలాగో మనం మామూలుగా వేస్తే అంత అనిపించదు కదా, సో ఇది కూడా వేస్తే బాగుంటుంది అనేసి నేనైతే అలా వేసాను అనమాట.
సో వాటిని కూడా ఇప్పుడు మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఒక్కసారి ట్రై చేశారు అంటే వీక్లీ వన్స్ ఖచ్చితంగా చేసుకొని తింటారు, అంత టేస్టీగా ఉంటుంది. దీనికి ఎక్కువ టైం కూడా పట్టదు, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో మనకి రెడీ అయిపోతుంది అనమాట. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. సో ఇలా మొత్తం మనం ఫ్రై చేసుకొని వీటిని కూడా సేమ్ ఇంతకు ముందు లాగానే ఒక జాలి గంటలోకి తీసుకొని ఆయిల్ అంతా పోయేలాగా పైకి కిందకి ట్యాప్ చేసేసుకోండి. సో అలా చేసుకున్న తర్వాత మనం ఇందాక తీసుకున్నాం కదా గోబీ సిక్స్టీ ఫైవ్, అందులో వేసేసుకొని వీటన్నిటిని మంచిగా మిక్స్ చేసేసుకొని పప్పులో పెట్టుకొని లేదంటే రసంలోకైనా సాంబార్లోకైనా సైడ్ డిష్గా పెట్టుకొని తింటే అద్దిరిపోతుంది. ఒకసారి ట్రై చేసి కామెంట్ చేయండి. ఈ వీడియో కిందే బాయ్ బాయ్.